ప్రతి విద్యార్థి జీవితంలో ప్రైమరీ విద్య ఎంతో కీలకమని, ఈ దశలోనే నేర్చుకునే అనేక అంశాలు వారికి ఎప్పటికీ గుర్తుండిపోతాయని I C D S Kakinada rural C D P O Y Lakshmi పేర్కొన్నారు. కాకినాడ రూరల్ మండలం పెనుమర్తి గ్రామంలో ఉన్న అంగన్వాడీ కేంద్రంలో శనివారం బ్లూ కలర్ డే ఘనంగా నిర్వహించారు. ఐసీడీఎస్ పీడీ ఆదేశాల మేరకు కాకినాడ రూరల్ సిడిపిఓ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కేంద్రం మొత్తం నీలిరంగులో కనిపించే విధంగా తయారు చేసి విద్యార్థులకు కూడా నీలిరంగు దుస్తులు ధరింపచేయాలని తల్లిదండ్రులకు చెప్పడంతో చిన్నారులంతా నీలిరంగు దుస్తులు ధరించారు. ఈ బ్లూ కలర్ డేని ఎంతో ఆహ్లాదకర వాతావరణంలో నిర్వహించారు. ఈ సందర్భంగా కాకినాడ rural C D P O Y Lakshmi city న్యూస్తో మాట్లాడుతూ ప్రతి విద్యార్థి జీవితంలో ప్రైమరీ విద్య ఎంతో కీలకమని, ఈ దశలో నేర్చుకునే అనేక అంశాలు వారికి ఎప్పటికీ గుర్తుండిపోతాయని, ఈ మేరకు విద్యార్థులకు వివిధ రంగుల కోసం తెలియచేసే విధంగా ఒక్కో నెల ఒక్కో రంగు కోసం తెలిపే విధంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. దానిలో భాగంగా ఈరోజు బ్లూ కలర్ డేగా జరుపుకుంటున్నామన్నారు. ఈ బ్లూ కలర్ డేలో అసలు బ్లూ కలర్ అంటే ఏమిటి అని తెలియచేస్తూ చిన్నారులకు ఎప్పటికీ గుర్తుండిపోయే విధంగా ఆకాశం బ్లూ కలర్లో ఉంటుంది, సముద్రం బ్లూ కలర్లో ఉంటుంది అని వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్ పి రాజేశ్వరి, అంగన్వాడీ కార్యకర్తలు B Ratnam, K Chakrapani, R Venkatalakshmi, K Nookamani, V Veeramani, T Krupavathi, anganwadi ఆయాలు K లోవకుమారి, G వసంత తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు ఈరోజు పెనుమర్తి అంగన్వాడీ సెంటర్లో బ్లూ కలర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. పూర్వ ప్రాథమిక విద్యా కార్యక్రమాల్లో భాగంగా ప్రతి మంత్ ఒక కలర్ని వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తూ కలర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటామండి. దానిలో భాగంగా ఈరోజు July month blue colour day డేని సెలబ్రేట్ చేసుకున్నాం. దీనివల్ల పిల్లలకి అసలు ప్రైమరీ కలర్స్ అంటే ఏంటి, ఆ కలర్స్ ప్రకృతిలో ఏ ఏ కలర్స్ ఉంటాయి అని వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమంలో స్కై బ్లూగా ఉంటుందని, అలాగే ఓషన్ బ్లూగా ఉంటుందని ఆ పిల్లలకి తెలియజేయడం జరిగింది. అలాగే ఈ వచ్చే నెలల్లో కూడా ముందు ముందుగా గ్రీన్ కలర్ డే అని, అలాగే ఆరెంజ్ కలర్ డే అని, రెడ్ కలర్ డే అని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ పిల్లలకి ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుందండి.